అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా కూడా బంద్కు పిలుపునైతే ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్దాం. సరానా మతం కోసం ముప్పైన భారత్ బంద్ వివరాలు చూసుకున్నట్టయితే సరానా మతం గుర్తింపు కోసం గిరిజన సంఘాలు మళ్లీ పోరుబాటు పట్టాయి. ఈ నేపథ్యంలో డిసెంబర్ ముప్పైన భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. సరానా మతాన్ని గుర్తించాలని ఆదివాసీ సంఘాల అభియాన్ చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నది. దేశంలోని పదిహేను కోట్ల మంది గిరిజనులు సరానా మతాన్ని ఆచరిస్తున్నారని ఏఎస్ఐకి చెందిన అధ్యక్షుడు సల్ సల్ఖాన్ ముర్ము తెలిపారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి జనాభా గణనలో సరానా మతానికి ప్రత్యేక కోడ్ ఉందని చెప్పారు. అనంతర కాలంలో కాంగ్రెస్ పార్టీ ఆ మతం కోడ్ను తొలగించిందని ఆరోపించారు. ప్రస్తుతం గిరిజనులను వనవాసీలుగా, హిందువులుగా మార్చేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందని విమర్శించారు. గిరిజన సమాజానికి చెందిన మతానికి గుర్తింపును నిరాకరించడం రాజ్యాంగ నేరంతో సమానమన్నారు. కాంగ్రెస్, బీజేపీ రెండూ గిరిజనుల మత స్వేచ్ఛను హరిస్తున్నాయని ఆరోపించారు. కాగా సరానా మతాన్ని ఆచరించే గిరిజనులకు స్వతంత్ర వర్గాన్ని కేటాయించాలని షెడ్యూల్ తెగల జాతీయ కమిషన్ సూచించిందని సల్ఖాన్ ముర్ము తెలిపారు. ఈ నేపథ్యంలో సరానా మతాన్ని గుర్తించాలని ఆయన డిమాండ్ చేశారు. తమ మతాన్ని ఏ పార్టీ గుర్తిస్తుందో ఆ పార్టీకే తాము ఓటు వేస్తామని అన్నారు. మరోవైపు పర్వతాలు, అడవులు, వన్యప్రాణులు వంటి సహజ అంశాలను ప్రధానంగా ఆరాధించే గిరిజన వర్గాల స్థానిక మస్ మత విశ్వాసమే సరానా. సో దీనికోసమని అయితే కనుక ఈ ఈ యొక్క డిసెంబర్ ముప్పైన భారత్ బంద్కి అయితే పిలుపునిచ్చారు.